ముంబై సమీపంలో ఘోర ప్రమాదం చోటు చేసుకున్న విషయానికి తెలిసిందే. సముద్రంలో ఓ స్పీడ్ బోట్ ఢీకొనడంతో ఓ ఫెర్రీ నౌక మునిగిపోయింది. ఈ ఘటనలో ఫెర్రీలో ప్రయాణిస్తున్న వారిలో ఒక వ్యక్తి మృతి చెందగా పలువురు సముద్రంలో గల్లంతయ్యారని సమాచారం. ఇక పదుల సంఖ్యలో పర్యాటకులను రెస్క్యూ సిబ్బంది సురక్షితంగా బయటికి తీసుకువచ్చారు. గల్లంతైన వారికోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. ఫెర్రీ నౌకను ఢీకొట్టి ఘటనకు కారణమైన వారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇంతకు ఈ ఘటన ఎలా జరిగిందో చూడాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా Jaano jaago TVని సబ్స్క్రైబ్ చేసుకోన మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి. మహారాష్ట్రలో పడవ ప్రమాదం జరిగింది. ముంబై తీరంలో వెళ్తున్న ఓ ఫెర్రీ నౌకను సముద్రంలో వెళ్తున్న ఓ స్పీడ్ బోట్ అతివేగంతో వచ్చి ఢీకొంది. ఈ ఘటనలో ఫెర్రీ నౌక మునిగిపోయింది. దీంతో అందులో ఉన్న పర్యాటకులు నీటిలో పడిపోయారు. ఇందులో ఇప్పటివరకు ఒక వ్యక్తి మరణించినట్లు అధికారులు గుర్తించారు. మరికొంతమంది సముద్రంలో పడి ఆచూకీ గల్లంతైందని వివరించారు. పడవ ప్రమాదానికి సంబంధించిన సమాచారం అందుకున్న అధికారులు, నేవీ, రెస్క్యూ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని భారీ రెస్క్యూ ఆపరేషన్ను చేపట్టారు. ఫెర్రీ నౌక మునిగిపోయిన వెంటనే స్పందించిన రెస్క్యూ బృందాలు భారీగా అక్కడికి చేరుకున్నాయి. 11 నేవీ పడవలతో పాటు తీర ప్రాంత దళాలకు చెందిన 3 పడవలు, 4 హెలికాప్టర్లను రంగంలోకి దించి రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిస్తున్నాయి. పోర్టు అధికారులు, కోస్ట్గార్డు, మత్స్యకారుల సహాయంతో సముద్రంలో గల్లంతైన వారిని కాపాడే ప్రయత్నాలు చేపట్టారు. ఇక ప్రమాదం జరిగిన సమయంలో ఫెర్రీ నౌకలో దాదాపు 70 మందికి పైగా ప్రయాణికులు ఉన్నట్లు ప్రత్యక్ష సాక్షులు వెల్లడించారు. ఇక ముంబై తీరంలో జరిగిన పడవ ప్రమాదంలో ఒకరు మృతి చెందగా 66 మందిని రక్షించినట్లు ముంబై పోలీసులు వెల్లడించారు. ముంబైలోని Gatewayofindia నుంచి ఎలిఫెంటా గుహలకు పర్యాటకులతో వెళ్తున్న నీల్ కమల్ పేరుతో ఉన్న ఫెర్రీ నౌక సముద్రంలో ప్రయాణిస్తుండగా నలుగురు వ్యక్తులు ఉన్న ఓ చిన్న స్పీడు బోటు ఢీకొట్టింది. స్పీడ్ బోటు అతివేగంతో వచ్చి ఫెర్రీ నౌకను ఢీకొట్టిన ఘటనకు సంబంధించిన దృశ్యాలు అక్కడ ఉన్న వారి సెల్ ఫోన్లలో రికార్డ్ కావడంతో అవి ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఇలాంటి ఆసక్తికర అంశాలను, వీడియోలను చూడాలనుకుంటే మా Jaano jaago TVని సబ్స్క్రైబ్ చేసుకుని లేటెస్ట్ న్యూస్ నోటిఫికేషన్ పొందండి. ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.
હા, ઘુમાવા મજા આવી લે હો. એ આ ઘુમાવી.
Hi.